ప్రముఖ సంఘ సేవకులు ఎంవీఆర్ ట్రస్ట్ అధినేత ముత్యాల వెంకటేశ్వరరావు తిరిగి సేవా కార్యక్రమాలు కొనసాగించనున్నట్లు తెలిపారు. అనకాపల్లి జిల్లాలో సేవా కార్యక్రమాల్లో తనకంటూ ఒక చెరగని ముద్ర వేసుకున్న ముత్యాల వెంకటేశ్వరరావు తమ ట్రస్ట్ ద్వారా సేవా కార్యక్రమాలు పునఃప్రారంభిస్తున్నట్లు ఇందుకు ప్రత్యేకంగా ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఎంవీఆర్ వరుసకు సోదరుడైన కిరణ్ ఆధ్వర్యంలో ఈ కమిటీ సేవా కార్యక్రమాల్లో నిమగ్నమవుతుందని తెలిపారు. గతంలో పేద ప్రజలకు తీర్థయాత్రలు, ఒక్క రూపాయికి కడుపు నిండా భోజనం, పేద విద్యార్థులకు ఉచితంగా పుస్తకాలు, ఫీజులు చెల్లింపు వంటి కార్యక్రమాలు, గ్రామాల్లో ఆధ్యాత్మిక కార్యక్రమాలు, నిర్మాణ దశలో ఉన్న గుడులకు సహాయ సహకారాలు అందించడం, ఎంవీఆర్ ట్రస్ట్ ద్వారా రక్తదాన కార్యక్రమాలు వంటివి నిర్వహిస్తారని తెలిపారు. ప్రజల కోరిక మేరకు ఎంవీఆర్ ట్రస్ట్ సభ్యులు దిగువ స్థాయిలో విచారణ చేసి అవసరమైన నిధులు సమకూర్చడానికి చర్యలు తీసుకుంటారని తెలిపారు.
గత కొన్నేళ్లుగా ఎంవీఆర్ ట్రస్ట్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇది ప్రస్తుతానికి అనకాపల్లి జిల్లా నలుమూల ప్రజలకు అందజేశారు. ఎన్నికల తర్వాత ఎంవీఆర్ గారు బిజినెస్ కార్యక్ర కార్యకలాపాల మీద కొంత గ్యాప్ రావడం జరిగింది. మరలా ఇప్పుడు ఈ సేవా కార్యక్రమాన్ని మేము ఒక కుటుంబ సభ్యులుగా నేను, నా పేరు కిరణ్ కుమార్ అండి, రాజశేఖరు, జానపాటి రాజా, మధుసూదను, శ్రీనివాస్ అందరం కలిసి మళ్ళీ ట్రస్ట్ మళ్ళీ ట్రస్ట్ ద్వారా అంటే ఎంవీఆర్ ట్రస్ట్ ద్వారా మళ్ళీ ఈ కార్యక్రమాన్ని పునః ప్రారంభం చేయాలని నిర్ణయించుకున్నాము. దీనికి గతంలో ఏ విధమైతే ఏ విధంగా అయితే మనము సేవా కార్యక్రమాలు చేపట్టినాము, ఉదాహరణకు వచ్చేసి ఒక రూపాయి భోజనాలు కానీ, స్కూల్ పిల్లలకు ఫీజులు కట్టడం కానీ, ఇంకా కొన్ని బ్లడ్ బ్యాంకులు కానీ ఇలాంటివి అయితే జరిగి జరగడం చేశాం. మళ్ళీ ఇప్పుడు అదే కార్యక్రమాన్ని ఇంకా ముందు ముందు కొన్ని మీ మీడియా ద్వారా కొన్ని ఏదైనా మాకు తెలిస్తే ఖచ్చితంగా దాన్ని మేము ఇంకా అభివృద్ధి ప్రదంగా చేయాలని కోరుకుంటున్నాం. దీనికి మీ సహాయ సహకారం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటామండి.